రాష్ట్ర మాజీ మంత్రి బాలినేని తనపై వస్తున్న ఆరోపణలపై బాలినేని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు నేడు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ దమ్ముంటే నాతో దమ్ముంటే నాతో పెట్టుకోండి కార్యకర్తలతో కాదు అనే ఫైర్ అయ్యారు చోటా లీడర్లు బాలినేని ఒంగోలు విడిచి పారిపోయాడని ఫ్లెక్సీలు వేయడం జనసేనలోకి పోతున్నాడని చెప్పిస్తున్నారని మండిపడ్డారు రాజకీయం వదిలేద్దాం అనుకున్నా కానీ మీరే రప్పించారని ఒంగోలు విడిచిపెట్టానని చెప్పారు మొదటి సార్వత్రిక ఎన్నికల్లో ఊహించని విధంగా ఫలితాలు వచ్చాయి నేను ఒంగోలు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎవరిని ఇబ్బందులకు గురిచేయలేదు నా చేతనైన వరకు ప్రజలకు సహాయం చేశాను నాకు చివరి ఎన్నికలు అని ఎన్నికల ముందే చెప్పాను నేను అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నేతలను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు నేను రాజకీయం వద్దు అనుకున్నా కానీ మా కార్యకర్తలపై దాడులు చేశారు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తా ఓ చోట నాయకుడు అబ్బా కొడుకులు పారిపోయారని ఫెక్సీలు వేపించారు నేను అధికారంలో ఉన్నప్పుడు నాపై ఆరోపణలు చేశారు వాటిని ఇప్పుడు నిరూపించండి వైసీపీ నేతలు టీడీపీలోకి వెళ్ళాక మంచోళ్ళు అయ్యారా నేను ఒంగోలులోనే ఉంటా పార్టీ మారేదే లేదు నేనైతే వాస్తవానికి వద్దు అనుకునే పరిస్థితిలో మీరే నన్ను మళ్ళా తీసుకొచ్చారు రాజకీయాలకి ఈ కూడా ఈ ప్రతిపక్షంలో తెలియజేసుకుంటాను ఖచ్చితంగా నీకేమన్నా తమ్ము ధైర్యం ఉంటే నా మీద పగ తీసుకో మామూలు కార్యకర్తల మీద కాదు మేము తిరగబెడతాం మా వాళ్ళు ఎక్కువ తక్కువేం కాదు నేను మధ్యలో వస్తే గొడవలు ఎక్కువ అవుతాయని చెప్పి మధ్యలో రాల కానీ మీరు మీ చర్యలు చాలా దుర్మార్గంగా ఉన్నాయి ఒక ఆయన ఏమైనా ఫిక్స్ చేస్తాడు చోట కాడు పారిపోయాడు అప్పా కొడుకులు పారిపోయారు వాళ్ళ చేత ఫ్లెక్స్ లేపించి ఇచ్చేస్తా ఉన్నారు ఒక ఆయనతోటి ఒక జనసేన నాయకుడితో జనసేన పార్టీలో చేరతాడంట అని ఆయన ఆయన చేత మాట్లాడిస్తాడు ఆయనకి అవినీతి పరుడు అవినీతి ఉన్నాయి మా పార్టీ అంత అవినీతి పరుడు పార్టీ కాదు మరి ఎట్లా చేస్తాడు అని అని చెప్పి ఒక ఆయన చేత మాట్లాడిస్తాడు ఉంచుకోనే నువ్వు ఒక్కడే ఉండి పార్టీని నడుపుకో నాకు ఎవడొద్దు మేము గమనపడుతున్నాం ఆ పార్టీ జనటానికి ఒకటైతే చెప్తా ఉన్నా మీరు దాకా వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాం నేను అధికారులు ఉన్నప్పుడు భూ కబ్జాలు చేశారు అవి చేశారని మాట్లాడారు ప్రజల్ని మరి నమ్మారో ఏమైతే నాకు తెలీదు మా అబ్బాయి మీద నా మీద వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడతాం నేను అడుగుతున్న ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అదే కాదు అన్నీ కూడా చెప్తాను నేను ఫస్ట్ హవాలా మంత్రి అన్నారు ఎక్కడ చెన్నైలో ఐదు కోట్లు డబ్బులు పడే దొరికితే ఎవరి నల్లమల బాలు ఆ డబ్బులు అయితే ఆ డబ్బులు నాయి హవాలా పంపించినాడు అని చెప్పి వాళ్ళ ప్రచారం నే మా అబ్బాయి పంపించాడని నా పంపించాడని ప్రచారం చేసి మీడియా వాళ్ళందరూ కూడా ప్రచారం చేశారు నేను అడుగుతా ఉన్నా ఆ నల్లమల్ల బాలు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు మీ పార్టీలో ఉన్నాడు చాలా అది చేశానా నల్లమల బాల్ డబ్బులో చాల్చండి సిగ్గుంటే దమ్ముంటే దాచురాల్చు ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేశావు ఇష్టం వచ్చినట్టు మీడియాలో మాట్లాడించావు తాల్చండి